News ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్యసాయి జిల్లా కదిరి మున్సిపాలిటీ పరిధిలో ఉన్నటువంటి మున్సిపాలిటీ ముప్పై ఆరో వార్డు సరిహద్దుల్లో ఉన్నాము. ఇక్కడ మనం చూస్తున్నాం, గతంలో మనకి ఏదైతే బైపాస్ రోడ్డు నిర్మాణంలో ఉందని చెప్పామో దాంట్లో భాగంగా ఈ యొక్క బైపాస్ రోడ్డుకి సంబంధించి గోవా టు చెన్నై వెళ్ళేటువంటి జాతీయ రహదారి మీద మరి ఇక్కడ మనము సైనిక్ శాంతినికేతన్ స్కూల్ అకాడమీ దగ్గర ఉన్నామండి. ఇక్కడ మనం చూస్తున్నాం, ఇక్కడ వైపు రైల్వే ట్రాక్ ఉంది, మరి అటువైపు మద్దిలేరు వాగు ఉంది. మరి దీనిపైన అత్యంత పెద్ద బ్రిడ్జ్ నిర్మాణ దశలో ఉందని చెప్పాము. మరి ఇప్పుడైతే ఈ యొక్క రైల్వే ట్రాక్ మీద మన మద్దిలేరు వాగు మీద ఉన్నటువంటి అతి పెద్ద బ్రిడ్జ్ నిర్మాణంలో ఉన్నటువంటిది దాదాపు అది ఒక ఎయిటీ పర్సెంట్ పనులు అనేటువంటివి అది పూర్తయింది. మరి ఇప్పుడు రైల్వే ట్రాక్ మీద ఇప్పుడు పెద్ద పెద్ద ఐరన్ అంటే మామూలు మనం చూస్తుంటాము, ఎక్కడన్నా కానీ ఫ్లైఓవర్స్ అంటే కింద రైల్వే ట్రాక్ ఉంటే ఖచ్చితంగా ఐరన్ సంబంధించి ఆ ఫిల్లర్ అనేటువంటి రెడీ చేస్తారు. ఇప్పుడు మనం చూస్తున్నటువంటిది ఐరన్ ఫిల్లర్ అండి. ఇది దాదాపు అన్ని బోల్ట్స్ అన్ని బిగిస్తున్నారు. ఒక రెండు మూడు రోజుల్లో కూడా ఇది ఫిట్టింగ్ కార్యక్రమాలు కూడా పనులు మొదలు పెడుతున్నారు. మరి ఇప్పుడు మనం చూస్తున్న కార్మికులంతా కూడా ఇక్కడ పనిచేస్తున్నటువంటిది మనం ఒకసారి గమనించవచ్చు. అలాగే ఈ యొక్క బైపాస్ కదిరికి సంబంధించినటువంటి ఏదైతే అత్యంత ప్రతిష్టాత్మకంగా ఈ యొక్క బైపాస్ రోడ్ అనేటువంటివి పనులు అనేటువంటివి కూడా జరుగుతున్నటువంటి విషయం మనందరికీ తెలిసినటువంటి విషయము. ఏదైతేనేమి కదిరి ప్రాంతానికి ఈ యొక్క బైపాస్ రోడ్డు పూర్తయితే ఒక మహర్దశ అనేటువంటిది ఖచ్చితంగా మన కదిరి పట్టణానికి వస్తుంది. అంటే దాదాపు కదిరిలో ట్రాఫిక్ అనేటువంటిది దాదాపు ట్రాఫిక్ అనేటువంటిది చాలా వరకు తగ్గుముఖం పడుతుంది. మరి దాంట్లో భాగంగానే ఈ బైపాస్ రోడ్డు పనులు అనేటువంటి ప్రారంభం నుండి నేటి వరకు కూడా మనము అంచెలంచెలుగా ఈ యొక్క బైపాస్ రోడ్డు నిర్మాణం ఏ దశగా జరుగుతుందని ప్రారంభం నుండి నేటి వరకు కూడా చూపిస్తున్నాం. దాంట్లో భాగంగానే మరొకసారి ఒక చిరు ప్రయత్నం ఏదైతే బైపాస్ సంబంధించి అతి పెద్ద ఫ్లైఓవర్ అనేటువంటి నిర్మాణం ఒక్కసారి ఈ ఫ్లైఓవర్ మీద బిగించేటువంటి అతి పెద్ద ఐరన్కి సంబంధించి ఈ యొక్క పిల్లర్ అనేటువంటి రెడీ చేస్తున్నారు. ఇది దాదాపు పూర్తయితే మన మద్దిలేరు వాగు మీద ఇది పూర్తి అయిపోతే ఒకసారి గమనిస్తే ఐవారిండ్ల దగ్గర నుండి మరి బైపాస్ రోడ్ ఏదైతే బ్లూమోన్ స్కూల్ పక్కన వచ్చేటువంటి ఒక తోట పక్కన, అలాగే ఐవారిండ్ల దగ్గర నుండి ఇటు మరి ఇక్కడ నుండి మనం ఈ సైనిక్ స్కూల్ దగ్గర నుండి మూడు సైడ్ ఎంపీడీఓ ఆఫీస్ దగ్గర అతి పెద్ద చేశారు. మరి అదే అయిపోతే మరి మనం చూసుకుంటూ పోతే గుట్ట, మరి తుమ్మల రోడ్డు, తుమ్మల రోడ్డు నుండి కోలేపల్లి దగ్గర ఉంది దేవరాయల చెరువు, దాని కింద అనేటువంటి నిర్మాణం ఉంది. కోలేపల్లి దగ్గర ఇది ఎండ్ అవుతుంది. ఇది కానీ మన కదిరిపట్నానికి ఆల్మోస్ట్ ఆల్.